ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నో దివిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాసినీపతి ధీనామమిత్రియవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాసుఖపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క ప్రాతకాలం ఆదివారం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. 20/7/2025 ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయన పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:38 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:38 మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస బహుళపక్ష దశమి ఉదయం 10:55 వరకు, తదుపరి ఏకాదశి తిథి. ఈరోజు నక్షత్రం కృత్తికా నక్షత్రం రాత్రి 10:33 వరకు, తదుపరి రోహిణీ నక్షత్రం. ఈరోజు యోగం గండయోగం రాత్రి 8:47 వరకు, తదుపరి వృద్ధి యోగం. ఈరోజు కరణం భద్రకరణం పగలు 12:36 వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం సాయంకాలం 4:30 నుండి 6 గంటల వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం 4:25 నుండి 5:13 వరకు. ఈరోజు వర్జం ఉదయం 11:16 నుండి 12:46 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 8:08 నుండి 9:38 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేస్తూ మేషరాశిలో చంద్రుడు, వృషభ రాశిలో శుక్రుడు, మిథున రాశిలో గురువు, కర్కాటక రాశిలో రవిబుధులు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో వక్రించిన శనిగ్రహం. ఇక్కడ రాశిచక్రంలో ప్రాతకాలంలో చంద్రుడు మేషరాశిలో ఉంటారు. మాధ్యాహ్నిక సంధ్యావందన సమయానికి శుక్రుడితో చంద్రుడి అయితే అవుతుంది. అందువల్ల ఇక్కడ బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ శ్రద్ధాభక్తులతో వీక్షించండి. గ్రహస్థితి ప్రభావం వల్ల అందులో సాయంకాలం పుష్యమి నక్షత్రంలోకి కర్తరి వెళ్ళేటువంటి రోజు, అంటే రవి ప్రవేశం జరిగే రోజు ఈ రోజే అయింది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని శ్రద్ధగా వీక్షించండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ప్రతి ఒక్కరికి కూడా మరి ఈ ఆదివారం ప్రతిసారి చెప్తున్నట్టుగానే సూర్యోపాసన అంటే దివాకరుడి యొక్క అనుగ్రహానికి కృపకు పాత్రలయ్యే విధంగా సూర్యోపాసన అనేది అధికంగా చెయ్యాలి. చక్కనైనటువంటి గోక్షీరం అంటే స్వచ్ఛమైన ఆవు పాలని చక్కగా సేకరించి ఆవు పిడకల వేడిలో ఆ యొక్క బెల్లం పరవాన్నాన్ని పాలు పొంగించి బెల్లం పరవాన్నాన్ని తయారు చేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విశేషమైనటువంటి సూర్యదేవత ఆరాధన అనేది చేసుకోవడం వల్ల మనిషి జీవితంలో ప్రారబ్ధ కర్మల యొక్క పుణ్యం ఏదైతే ఉందో ఆ పుణ్యాన్ని తీసుకువచ్చే విధంగా ఆ రోజంతా కూడా సూర్యోపాసన మంత్రంలో ఉన్నటువంటి శక్తి ఆరోగ్యమే మహాభాగ్యంగా వచ్చేటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. అందులో దశమితో కూడిన ఆదివారం దశ దిశ రెండింటినీ కూడా చాలా అద్భుతంగా ముందుకు నడిపించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ఆదివారం నాడు ప్రతి ఒక్కరూ కూడా సూర్యోపాసన అనేది అధికంగా చేయండి. అలాగే బ్రహ్మచర్య దీక్ష ఈ ఆదివారం నాడు చేస్తే దశమితో కూడిన ఆదివారం, ఏకాదశితో ఉన్నటువంటి ప్రదోషకాల ఆదివారం నాడు బ్రహ్మచర్య దీక్షను కనుక పాటించి చక్కనైనటువంటి మంత్ర శక్తిని ఆపాదించుకుని ఎవరికి ఇష్టదేవతానుగ్రహంతో వారి యొక్క ఇష్టదేవత యొక్క ఆరాధన చేసుకుంటూ రెండు పూట్ల కూడా దీపారాధన చేసుకుని సాయంకాలం ప్రదోషం రాహుకాలం ఉంటుంది 4:30 నుండి 6 గంటల మధ్యలో చక్కగా సాంబ్రాణి గుగ్గిలం ధూపం దీపం వేసుకుని ఆ యొక్క ఇల్లంతా కూడా నెగిటివ్ ఎనర్జీని పారద్రోలి పాజిటివ్ ఎనర్జీ వచ్చేటువంటి శక్తి ఈ ఆదివారం నాడు ఈ గ్రహమాలిక యోగంలో ప్రతి ఒక్కరికి కూడా ఉన్నది. అందువల్ల భక్తి అనే మార్గంలో నడవడం మనం చేసుకున్న అదృష్టం. ఎందుకంటే మీరు ఒక్కసారి ఈ యొక్క స్కంద పురాణాన్ని కనుక చదివితే అందులో భక్తి ప్రపత్తులతో నడిచే వారికి వచ్చే పరీక్షలు, ఆ పరీక్షల్లో నెగ్గితే వచ్చే విజయ అవకాశాలు, తర్వాత భగవంతుడి యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉన్నది అనేది స్కంద పురాణాలు బాగా వివరించబడ్డాయి. అందులో సూర్యోపాసన అనేది చాలా విశేషమైనటువంటి ఉపాసనా క్రమం. సూర్యనారాయణమూర్తి అనుగ్రహం కనుక ఉంటే జీవితంలో అపజయం అనేది ఎవరికీ ఉండదు. అంత విశేషమైన దేవుడు, ప్రత్యక్ష భగవానుడు ఆయన. అందువల్ల దినదినాభివృద్ధి అనేది ఖచ్చితంగా సూర్యనారాయణమూర్తి వల్ల మాత్రమే వస్తుంది. అందుకంటే కాలానికి కాలపురుషుడికి అనుసంధానమైన వాడు ఆ యొక్క త్రిమూర్త్యస్య దివాకరః. అందువల్ల దివాకరుడి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ చక్కగా నమస్కారం చేసుకుంటూ సూర్యోపాసనని అలవాటు చేసుకోండి. సూర్యోపాసన అలవాటు చేసుకుంటూ ఆ యొక్క సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల ఎక్కడికి వెళ్ళినా కార్యసిద్ధి యోగం అద్భుతంగా ఉంటుంది. అందువల్ల ఈ యొక్క ఆదివారం ప్రతి ఒక్కరూ సూర్యోపాసన చేసుకోండి. అలాగే విశేషించి మంత్ర భాగాన్ని ప్రతి ఒక్కరూ ఆ సూర్యనారాయణమూర్తి అష్టోత్తర సహితంగా ఉన్నటువంటి మంత్రాలని చక్కగా చదువుకోండి. నోరు తిరగని వాళ్ళు 108 సార్లు ఓం సూర్యాయ నమః అని జపం చేసుకోండి. ఖచ్చితంగా శుభ ఫలితం వస్తుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న ఈ యొక్క మేషరాశి వారందరికీ కూడా ఈ రోజు నుండి వీరి జీవితంలో చాలా పెను సంచలన మార్పులు జరుగుతూ ఉంటాయి. వీరు అనుకున్నది ఒకటి, జరుగుతున్నది ఒకటి, జరగబోయేది ఒకటి, ఈ విధంగా ఉంటాయి. ఈ రోజు నుండి ప్రతి పరిస్థితి కూడా వీరి చేతికి అందుతోంది అనే ఆనందంలో ఉంటారు. చేతికి వచ్చిన తర్వాత దాని విధానమే మారిపోతూ ఉంటుంది. అసలు ఆశ్చర్యంగా ఉంటుంది. ఏమిటి ఈ యొక్క పరిస్థితి దేని నిమిత్తం వచ్చింది అంటే కేవలం గ్రహస్థితి మూలకంగానే వస్తుంది. గోచార గ్రహస్థితి మేషరాశి వారిని విశేషంగా పరీక్ష పెడుతుంది. ఆ పరీక్షలో నెగ్గాలి అంటే ప్రతి ఒక్క మేషరాశి వారు కూడా ఖచ్చితంగా ఈ అర్ధాష్టమ రవి తీవ్రత ఉన్నది కావున సూర్యోపాసన చేయండి. గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంలో మూటకట్టి చక్కగా దక్షిణతో సహా దానం ఇవ్వండి. సూర్యోపాసన ఎంత చేస్తే ఆరోగ్యం అంతటి కుదుట పడుతుంది. లేకపోతే అర్ధాష్టమ రవి ఖచ్చితంగా అనారోగ్య తీవ్రతను పెంచుతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి.
కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్న వృషభ రాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా అధికమైనటువంటి శుభయోగ మాలిక, ముఖ్యంగా పదవి అత్యున్నత ఉన్నత శిఖరంలోకి వెళ్ళేటువంటి యోగం ఈ యొక్క వృషభ రాశి వారికి ఈరోజు ఎక్కువగా ఉంది. ఏ పని చెయ్యండి, మీకు అద్భుతమైన శుభయోగాలు లభిస్తాయి. ముఖ్యంగా పాజిటివ్ ఎనర్జీ వృషభ రాశి వారికి ఈరోజు చాలా పాజిటివ్ ఎనర్జీగా ఉంటుంది. అన్నింటా కూడా విజయ మాలికా యోగంగా ఏ పని చేసినా శక్తివంతంగా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల ఇంకా వృషభ రాశి వారికి చెప్పాలంటే తిరుగులేని విజయావకాశాలు ఉండేటువంటి రోజులు మొదలయ్యే మళ్ళీను అని ధైర్యంగా చెప్పచ్చు. ఏ పనైనా సరే చక్కనైనటువంటి శుభ సంకేతాలు పొందడం కోసం, ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో లాభం చేకూరడం కోసం, విక్రమస్థానంలో ఉన్న రవి యొక్క అనుగ్రహం కోసం సూర్యోపాసన చేయండి. ఖచ్చితంగా సూర్యోపాసన వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులందరికీ కూడా అద్భుతమైనటువంటి గ్రహమాలిక చాలా విశేషించి యోగిస్తుంది. అందువల్ల ఈ యోగించేటువంటి పరిస్థితులు ఇప్పుడు అభివృద్ధి పదంలోకి వెళ్ళబోతున్నాయి. ముఖ్యంగా మిథున రాశిలో ఉన్నటువంటి అవివాహితులు ఎవరైనా ఉంటే వారికి మంచి శుభ సందర్భమైనటువంటి మంచి పెళ్లి సంబంధాలు, పెళ్లికి సంబంధించినటువంటి శుభవార్తా శ్రవణం మిథున రాశి వారికి ఈరోజు అద్భుతంగా వినపడతాయి. చాలా విశేషించినటువంటి మంచి మంచి సంబంధాలు కుదురుతాయి మిథున రాశి వారికి. అందువల్ల ప్రతి ఒక్క మిథున రాశి వారు కూడా సూర్యోపాసన చేస్తూ గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంతో సహా దక్షిణతో సహా బ్రాహ్మణ పండితుడికి దానం ఇవ్వడం వల్ల వివాహాది శుభ కార్యక్రమాలకు ఉన్న ప్రతిబంధక దోషాలు పోయి మీ మనసుకు నచ్చినటువంటి శుభ సంకేతాలన్నీ కూడా ఆపాదించబడతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులకి ఈ యొక్క సూర్యోపాసన చాలా విశేషించి శక్తి పుంజుకునే విధంగా ఉంటుంది. జన్మ రవిదోషం తొలగడానికి ఈ సూర్యోపాసన, సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన చాలా విశేషించి పనిచేస్తుంది. ముఖ్యంగా స్థానచలన సూచనలు అధికంగా ఉంటాయి ఉద్యోగస్తులకి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు స్థానచలనం అయ్యే విధంగా ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్క కర్కాటక రాశి వారు కూడా ముఖ్యంగా ఈ ఆదివారం రాహుకాలం సాయంకాలం 4:30 నుండి 6 గంటల మధ్యలో నిద్రపోకుండా సూర్యోపాసన చేస్తూ ఆ యొక్క సూర్యనారాయణమూర్తి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఉండడం వల్ల అష్టమ రాహువు యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం పడుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా విశేషించి ఈరోజు మాత్రం ఖచ్చితంగా ఓ శుభవార్తతో సింహరాశి వారు అద్భుతమైన శుభయోగాల్లోకి వెళ్తున్నారు. ఏ పని చేసినా కూడా చాలా అద్భుతంగా ఉండేటువంటి గ్రహస్థితి సింహరాశి వారికి ఆపాదించబడుతుంది. ముఖ్యంగా ఇంతవరకు అగమ్యగోచరంగా ఉన్నటువంటి పరిస్థితి నుండి ఆ యొక్క స్థాన చలనం, స్థాన విధానం అంటే చంద్రుడు స్థానచలనం జరిగి రాశి మారే సమయానికి ఈ సింహరాశి వారికి మాత్రం ఒక శుభవార్త చక్కగా వినపడుతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ఆదివారం. సూర్యోపాసన చేస్తూ మరి గోధుమల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల ద్వాదశ రవిదోషం అనేది పోయి ఖర్చులు తగ్గి ఆ యొక్క రుణబాధ సమస్యల నుండి బయటపడి ఆరోగ్యంగా ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్న కన్యారాశి వారికి మీ జీవితంలో పెనుమార్పు సంచలనం అనేది జరగబోతోంది ఈరోజు సాయంకాలం నుండి. ఇప్పటిదాకా భార్యాభర్తల సమస్యతోనో, కుటుంబ సమస్యలతోనో, ఆర్థిక సమస్యలతోనో కొట్టుమిట్టాడుతూ మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం ఆలోచించే కన్యారాశి వారికి ఇక నుండి అన్నీ మంచి రోజులు వచ్చేసాయా అన్నట్టుగా ప్రతి విషయంలో కూడా మీకు ఆర్థికపరమైన, సామాజికపరమైన, ఆరోగ్యపరమైనటువంటి శుభయోగాలు లభిస్తున్నాయి. కన్యారాశి వారికి మాత్రం చాలా చాలా పెను సంచలన మార్పులు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇంక నుండి ప్రతి క్షణము కూడా అమూల్యమైందే. కన్యారాశి వారి భక్తి మార్గంలో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీకు సువర్ణ అధ్యాయ లిఖిత యోగం అనేది తొందరలోనే ఉంది. సూర్యోపాసన చేయడం వల్ల ఖచ్చితంగా కలిసి వస్తుంది కన్యారాశి వారికి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులకి ప్రతి విషయంలో కూడా ప్రతి మనిషికి కూడా ఆర్థికమైన, సామాజికమైన, లౌకికమైన ఎగుడు దిగుళ్ళు ఉంటాయి. వీరికి ప్రస్తుతం ఎదిగేటువంటి స్థితి ఎక్కువగా ఉంది. కానీ ఈరోజు సాయంకాలం నుండి కొన్ని ఆర్థికపరమైనటువంటి విషయాల్లో చాలా ఇబ్బందులు వస్తాయి. ఇది తులారాశి వారు ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఈరోజు సాయంకాలం నుండి అష్టమ చంద్రదోషం వస్తుంది. ఈసారి శుక్రుడు చంద్రుడు కలయికతో ఉన్న అష్టమ స్థానం ఈరోజు సాయంత్రం నుండి వస్తుంది. ఇది తులారాశి వారికి కొంత ఇబ్బంది పెడుతుంది. జాగ్రత్త వహిస్తూ ప్రతి ఒక్క తులారాశి వారు మరి అద్భుతమైనటువంటి సూర్యోపాసన చేసుకోవడం వల్ల గ్రహాలన్నీ కూడా ఏ స్థితిలో ఉన్నా కాలం కలిసి వచ్చి పరిస్థితి అనుకూలిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి జాతకులకి ఈరోజు ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా మాట్లాడేటప్పుడు మాతృవర్గరీత్యా ఉన్నటువంటి ఆ యొక్క బంధువుల దగ్గర కానీ, ఆ యొక్క మాతృవర్గరీత్యా ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా కానీ చాలా మితంగా ఉండాలి. ఎందుకంటే అష్టమ గురు దోషం వల్ల మీరు ఏం మాట్లాడినా అది నమ్మశక్యంగా ఉండకపోగా మీ మాటని అవతల వాళ్ళు తప్పుపట్టే పరిస్థితి కూడా ఉంటుంది. మీరు ఉన్నది ఉన్నట్టుగా నిజాయితీగా చెప్పినా కూడా అవతల వాళ్ళకి అది అర్థం కాదు. అందువల్ల మౌనంగా ఉండడమే చాలా శ్రేయోదాయకం వృశ్చిక రాశి వారికి. ముఖ్యంగా ప్రతి పరిస్థితి మీ మాట ఎవరు వింటారు, వృశ్చిక రాశి వారి మాట ఎవరు వింటారంటే మీరు ఆడవాళ్ళైతే మీ భర్త వింటారు, మీరు మగవాళ్ళైతే మీ భార్య వింటుంది. ఆలు మగల మధ్య దాంపత్య జీవితంలోనే సుఖం, వీరిద్దరి మధ్య అన్యోన్యత అధికంగా ఉంటుంది. మిగిలిన వాళ్ళందరూ కూడా మిమ్మల్ని విద్వేషకారులా చిత్రీకరించే పరిస్థితి ఉంటుంది. అందువల్ల వృశ్చిక రాశి వారు మాత్రం చాలా అప్రమత్తంగా ఎవ్వరితోనే కూడా మీ సొంత విషయాలు చెప్పకుండా మీకు మీరుగానే, కాలం వ్యతిరేకంగా ఉంది కొన్ని సందర్భాల్లో, ప్రతి విషయంలోనే కూడా వ్యతిరేకంగా ఉన్నప్పుడు మీరు సూర్యోపాసన అధికంగా చేస్తే స్వామి అనుగ్రహంతో అభివృద్ధిలోకి ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి.
మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా కాలం చాలా చాలా విశేషంగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ధనుస్సు రాశి వారి అందరికీ కూడా ఒక చిన్న విజ్ఞప్తి, మీరు ఏ పని చేసినా సూర్యనారాయణమూర్తి ఆరాధనని ఈ ఆదివారం నుండి మొదలుపెట్టండి. చాలా ఖచ్చితమైనటువంటి శుభయోగాలు పొంగుతాయి. ఎందుకు అంటే పాలు పొంగితే ఎంత అద్భుతమైనటువంటి ఆనందం ఉంటుందో అలా మీ జీవితం కూడా పొంగుతూ ఉంటుంది. ఖచ్చితమైన శుభయోగాలు లభిస్తున్నాయి. ఈ యొక్క ధనుస్సు రాశి వారికి మంచి రోజులు వస్తున్నాయి. లక్ష్మి నిలబడుతుంది. ప్రతి పరిస్థితి మీకు పూర్వం ఎక్కడైతే పోగొట్టుకున్నారో ఆ పోగొట్టుకున్న నష్టద్రవ్యం అంతా ఈ ఆదివారం నుండి రాబోతున్నది. సప్తమ స్థాన గురుడు, ఒక్క గురుడు చాలు సప్తమ స్థానంలో ఉండి మిమ్మల్ని అద్భుతమైన గ్రహమాలికలోకి తీసుకుని వెళ్తున్నారు. ఇక నుండి లక్ష్మీదేవి స్థిరపడుతుంది. ఈ యొక్క ధనుస్సు రాశి వారు దివాకరోపాసన ఖచ్చితంగా శుభాన్ని ఇస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి శుభ సంకేతాల అనుగుణం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ యొక్క మకర రాశి వారికి. ప్రధానమైంది వృత్తి ధర్మంలో వీరి యొక్క అనుగుణం మకర రాశి వారికి చాలా కలిసి వస్తుంది. చేసేటువంటి ప్రతి పనిలోని కూడా విజయ సూచన అధికంగా ఉంటుంది. ఈ యొక్క మకర రాశి వారు ఈ ఆదివారం చక్కనైనటువంటి సూర్యోపాసన చేసుకోవడం వల్ల అన్ని రకాలైనటువంటి శుభ సంకేతాలు లభిస్తాయి. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్వామివారి అనుగ్రహం రావాలని ప్రార్థన చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఉన్న కుంభరాశి జాతకులకి రాహు యొక్క ప్రభావం ఇక నుండి వీరిని పరీక్ష పెడుతుంది. ఎంత పరీక్ష పెడుతుందంటే మన చుట్టూ ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారి చుట్టూ ఉన్నటువంటి సొంత వాళ్లే పరాయి వాళ్ళు అయిపోతారు. వీరి యొక్క కోపం, ఆవేశం, ఉద్రిక్తం, ఉద్వేదం ఏదీ కూడా అవతల వాళ్ళకి అర్థం కాదు. ప్రతి విషయంలో కూడా చిరాకుగా ఉండే పరిస్థితి ఈ కుంభరాశి వారికి ఏర్పడుతుంది.
కష్టపడడం, డబ్బులన్నీ కూడా వెచ్చించడమే తప్ప విలువ లేదు అనేటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోతారు. ముఖ్యంగా సాయంకాలం నుండి అర్ధాష్టమ చంద్రదోషం కూడా వస్తుంది. అందువల్ల కుంభరాశి వారు ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన సరళిలో అనేక రకాల మార్పులు పరీక్షలుగా ఉన్నటువంటి సందర్భం ఉన్నది కాబట్టి సూర్యోపాసన అధికంగా చేయండి. రవి ఆరో ఇంట ఉండి వీరికి విజయ సంకేతాన్ని ఇస్తారు కాబట్టి సూర్యోపాసన కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి వారికి పంచమ స్థానంలో ఉన్నటువంటి రవి వల్ల ఉద్యోగంలో మంచి మార్పులు వస్తాయి. మీ సహోద్యోగులు కానీ మీతో పనిచేసేవారు కానీ మీనరాశి వారికి ప్రతి విషయంలో కూడా అద్భుతమైనటువంటి శుభ సంకేతాలుగా ఉండేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఈ ఆదివారం ఈ యొక్క మీనరాశి వారు ఒక తీర్థయాత్ర కూడా అనుకోకుండా చేస్తారు. అనుకోకుండా ఒక సద్గురువుల్ని కలుస్తారు. ఒక పుణ్యక్షేత్రంలోకి వెళ్ళి మనస్సు ప్రశాంతంగా ఉన్నది అనేటువంటి ఆలోచనలోకి ఉంటాయి. అందువల్ల మీనరాశి వారికి ఈరోజు చాలా అద్భుతంగా ఉన్నది. చక్కనైనటువంటి సూర్యోపాసన కూడా చేసుకోవడం వల్ల మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకి మీరు మొదటి మెట్టు అవుతారు. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క గోచార ఫలితాలను చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం భానో భాస్కర మార్తాండో చండరశ్మి దివాకరః ఓం సూర్యాయ నమః. సాధారణంగా ఆదివారం వస్తే సూర్యోపాసన చెయ్యాలి అని చాలాసార్లు మనం చెప్పుకుంటూ వస్తున్నాం. ఈ ఆదివారం సూర్యోపాసన చేయడం వల్ల సూర్యనారాయణమూర్తికి దండం పెట్టి మనకి ఉన్నటువంటి పదార్థాలు, లభించిన పదార్థాలతో మనం చక్కగా స్వామివారికి ఆ యొక్క పూజ చేసుకుని ఆ తర్వాత నైవేద్యం పెట్టుకుని ఉండడం వల్ల, ఆ యొక్క సూర్యోపాసన విధి విధానాలు పాటించడం వల్ల మనకు వచ్చేటువంటి లాభం ఏమిటయ్యా అంటే, మొట్టమొదట ప్రతి ఒక్కరూ కూడా గమనించవలసింది సూర్యోపాసన వల్ల సమయానికి భోజనం చేసే అనుగ్రహం వస్తుంది, సమయానికి నిద్ర పట్టే అనుగ్రహం వస్తుంది. అలాగే అలక్ష్మీ దోషం అంటే మనకి వేల కోట్లు ఉండొచ్చు, కానీ సమయానికి ఆ సమయానికి 10 రూపాయలు మన చేతిలో ఉంటే అది ఆ ఖర్చుకి ఆ సమయానికి ఆ రూపాయి మనకు ఉపయోగపడుతుంది. అలాగే ఆ యొక్క సూర్యోపాసన వల్ల అలక్ష్మీ దోషం పోతుంది. అలాగే ఆరోగ్యం భాస్కరాది చేత్, ఆరోగ్యం కోసం అంటే ఈ జీవితం పరోపకారం ఇదం శరీరం అన్నారు పెద్దలు.
ఎంత మనం పరోపకారం చేయాలన్నా మనకి శరీరం సహకరించాలి. ఒక దేవాలయం కట్టాలన్నా, ఒక 10 మందికి సహాయం చేయాలన్నా శరీరం సహకరించాలి. ఈ శరీరం సహకరించాలి అంటే ఖచ్చితంగా సూర్యనారాయణమూర్తి అనుగ్రహం, సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా సూర్యోపాసన వల్ల పొందాలి. అప్పుడు ఆరోగ్యం భాస్కరాదిచ్చేదనే పదం లభించి ఖచ్చితంగా స్వామి అనుగ్రహంతో అభివృద్ధిలో ఉంటారు. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని, సూర్యోపాసన విధానాన్ని మీకు అలవర్చుకోవాలని మనసావాచ కోరుకుంటూ నేటితో బ్రహ్మవాక్కుని ముగిస్తూ రేపు సోమవారం చాలా అద్భుతమైనటువంటి ఖచ్చితమైనటువంటి శివారాధన వల్ల వచ్చే శుభయోగాలు మనందరికీ లభించాలి. ఇంకా రానున్నది శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది. ఇంకొక 4 రోజుల్లో ఖచ్చితమైనటువంటి ఆ యొక్క ఆషాఢ బహుళ అమావాస్య తర్వాత శ్రావణ మాసం వస్తుంది. మరి అలక్ష్మీ దోష నివారణార్థం ఆ యొక్క శివారాధనలో ఉన్నటువంటి విశేషం, ఏ విధంగా శివారాధన చేస్తే మనకున్న అలక్ష్మీ దోషం పోతుంది అనేది మనందరం తెలుసుకుంటూ అందరికీ కూడా నేటి కార్యక్రమాన్ని ముగింపుతో రేపు కార్యక్రమానికి స్వాగతంతో అందరూ కూడా బాగుండాలి స్వామి అనుగ్రహంతోనని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.